H1B వీసాల ఆలస్యంపై భారత ప్రభుత్వం జోక్యం. డిసెంబర్ 15కి షెడ్యూల్ చేసిన భారతీయుల H1B visa ఇంటర్వ్యూలను అమెరికా క్యాన్సిల్ చేసింది. పెద్ద సంఖ్యలో భారతీయ దరఖాస్తుదారులు అసౌకర్యానికి గురవుతున్నారనే విషయాన్ని భారత విదేశాంగ శాఖ అమెరికాకు తెలియజేసింది. ప్రస్తుతం ఈ అంశంపై భారత్, అమెరికా విదేశాంగ శాఖలు సంప్రదింపులు జరుపుతున్నాయి. వేలాది మంది భారతీయుల అప్లికెంట్స్ డిసెంబర్ 15 నాటికి నిర్వహించాల్సిన H1B ఇంటర్వ్యూలను అమెరికా ఇమిగ్రేషన్ మే నెలకు వాయిదా వేసింది. వారి సోషల్ మీడియా పోస్టులు, సోషల్ మీడియా అకౌంట్లను చెక్ చేయడానికి ఈ నిర్ణయం తీసుకుందని డిసెంబర్ ఆఖరు వారంలో H1B అభ్యర్థుల మెయిల్స్కి షాకింగ్ మెయిల్స్ వచ్చాయి. ఇంటర్వ్యూ తేదీని వచ్చే సంవత్సరం మేకు మార్చామని ఈ మెయిల్లోని సారాంశం. భారతీయుల అసౌకర్యాన్ని తగ్గించేందుకు దిశగా అమెరికాతో సంప్రదింపులు కొనసాగిస్తున్నామని భారత విదేశాంగ శాఖ అధికార ప్రతినిధి రణధీర్ జైస్వాల్ తెలిపారు. గతంలో ఎలక్ట్రానిక్ పద్ధతిలో రిజిస్ట్రేషన్ చేసుకున్న వారి ర్యాండమ్గా కొంతమందిని పిక్ చేసుకునే పద్ధతి ఉండేది. ఇకపై ఈ విధానం ఉండదనేసి అమెరికా స్పష్టం చేసింది. ఎందుకంటే అత్యంత నిపుణులు, నైపుణ్యం గల వారిని, అత్యధిక సాలరీస్ కలిగి ఉన్న వారిని H1B వీసాల జారీలో వారికి మొదటి ప్రాధాన్యత ఇచ్చే పద్ధతిని అమెరికా ప్రారంభించబోతుంది. వారికి మాత్రమే మొదటి ప్రాధాన్యత ఇస్తామనేసి అమెరికా స్పష్టం చేసింది. 2026 ఫిబ్రవరి 27 నుంచి ఈ మార్పు అమల్లోకి వస్తుందని తెలిపింది. 2025 సంవత్సరం సెప్టెంబర్ 21 తర్వాత H1B visa కోసం దరఖాస్తు చేసే వారంతా 89 లక్షల ఫీజును చెల్లించాలి. ఈ వీసా కాల పరిమితి 3 ఏళ్ల నుంచి 6 ఏళ్ల వరకు మాత్రమే ఉంటుందని తెలుస్తుంది. ఇంతకుముందు H1B visa fee 1,49,000 నుంచి దాదాపు 4,50,000 వరకు H1B visa fee ఉండేది. కానీ ట్రంప్ సర్కారు ఈ వీసా ఫీజును అమాంతం 89 లక్షలకు పెంచింది. ఈ ఆర్థిక భారం ప్రధానంగా కంపెనీలపైనే పడనుంది. ప్రస్తుతం ఏటా దాదాపు 85,000 H1B వీసాలను అమెరికా మంజూరు చేస్తుంది. భారీగా పెరిగిన ఫీజు, మారిన ప్రాతిపదికల ప్రకారము 2020 సంవత్సరం నుంచి అమెరికా ఎన్ని H1B వీసాలను జారీ చేస్తుందో వేచి చూడాలనేసి నిపుణులు చెప్తున్నారు. ఇది H1B visa fee అమెరికా భారీగా పెంచితే ప్రతిగా కంపెనీలపై భారీగా ప్రభావం పడే అవకాశం ఉందని ఇమిగ్రేషన్ అధికారులు, సాఫ్ట్వేర్ రంగ నిపుణులు చెప్తున్నారు.